హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం ఎందుకు వెలిగిస్తారు, జ్వాలా తోరణం వెలిగించడం వలన ప్రయోజనాలు ఏంటి, ఈ కార్తీక పౌర్ణమి రోజే 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అనే వీడియో గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. హిందూ మతంలో కార్తీక మాసం అనేది పరమ పవిత్రమైన మాసం. కార్తీక మాసంలో జ్వాలా తోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజు నిర్వహిస్తారు. శివకేశవుల భేదం లేని పరమ పవిత్రమైన కార్తీక మాసంలో జ్వాలాతోరణం దర్శనం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని, జ్వాలాతోరణం భస్మం ధరిస్తే భూత పేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయని, కార్తీక జ్వాలాతోరణాన్ని దర్శించటం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమికీటకాలకు పునర్జన్మ ఉంటుందని అందరూ కూడా నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణాన్ని అసలు ఎందుకు వెలిగిస్తారు, జ్వాలాతోరణం వెలిగించటం వల్ల దాని వెనుకున్న అర్థం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్వాలాతోరణం అనే ఉత్సవం శివాలయాల్లో కానీ విష్ణాలయాల్లో కానీ నిర్వహించటం జరుగుతుంది. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదట విషం ఉద్భవిస్తుంది. ఇది లోకాలను సర్వనాశనం చేస్తుందని భావించి సకల దేవతలు పరమశివుణ్ణి ప్రార్థిస్తారు. వారి ప్రార్థనను మన్నించిన మహాశివుడు ఆ విషాన్ని మింగటానికి సిద్ధమవుతాడు. ఆ విషం బయట ఉంటే పైలోకాలను, కడుపులో ఉంటే అధోలోకాలను దహించి వేస్తుందని భావించి మహాశివుడు ఆ విషాన్ని చేతిలోకి తీసుకొని నేరేడుకాయలాగా చేసి ఆ విషాన్ని మింగి ఆయన కంఠంలోనే దాచుకుంటాడు. అందుకే ఆ పరమశివుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు. ఇది చూసిన పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుతుందని భయపడి శివునికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం శివునితో కలిసి అగ్నిజ్వాల క్రింద నుంచి వెళ్తానని మొక్కుకుంటుంది. మహాశివునికి ప్రమాదం జరగలేదు గనుక ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి శివాలయంలో ఈ జ్వాలాతోరణం నిర్వహించబడుతుంది. ఇప్పుడు మనం ఈ జ్వాలాతోరణం ఉత్సవాన్ని ఎలా నిర్వహిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివాలయం నందు రెండు కర్రలను నిలువుగా అటు ఇటు పాతి మధ్యలో ఒక కర్రను అడ్డంగా కట్టి ఆ కర్రకి కొత్తగా ఉన్న గడ్డిని తెచ్చి ఆ గడ్డిని అడ్డంగా ఉన్న కర్రకైతే కట్టడం జరుగుతుంది. దీనికి యమద్వారం అనే పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఈ మంటపై పార్వతీ పరమేశ్వరుల్ని పల్లకి పైన అటు ఇటు 3 సార్లు అయితే తీసుకువెళ్తారు. ఈ జ్వాలాతోరణం క్రింద శివపార్వతులు పల్లకితో పాటు మనం కూడా 3 సార్లు తిరిగినట్లయితే మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని, ఆ పరమశివుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని నమ్మకం. జ్వాలాతోరణం కాలగా ఉన్న మిగిలిన గడ్డినైతే ఇంటికి తీసుకువచ్చి పంటల్లో కానీ లేదంటే వ్యాపారాల్లో కానీ దాచుకోవడం అయితే జరుగుతుంది. ఇలా చేయడం వల్ల సిరి సంపదలు వస్తాయని అందరి నమ్మకం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి జ్వాలాతోరణం చూడటం వలన సకల పాపాలు తొలగుతాయని అందరి నమ్మకం. ఈ జ్వాలాతోరణంతో పాటు కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో అయితే రాత్రిపూట ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి 365 కట్టొత్తులనైతే వెలిగించడం జరుగుతుంది. ఈ కట్టొత్తుల్ని ఎందుకు వెలిగిస్తారంటే ఈ కట్టొత్తును స్వచ్ఛమైన ఆవు నెయ్యితో, పరమ పవిత్రమైన ఆవు నెయ్యితో కట్టొత్తును వెలిగించటం వలన మన సకల పాపాలు తొలగిపోయి ఈ 365 రోజులు కూడా మనం దీపారాధన చేసినట్లు అందరూ కూడా నమ్ముతారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్ల మీద కూడా ఈ 365 ఒత్తులైతే వెలిగించటం జరుగుతుంది. కట్టవొత్తు ఎప్పుడూ కూడా వెలిగించేటప్పుడు ఇంటికి యజమాని ముందు కట్టవొత్తు అయితే వెలిగించాలి. తర్వాత తన భార్య అయినా పెద్దవాళ్ళు ఎవరైనా సరే వెలిగించాలి. ఇలా అందరూ కూడా తమ తమ పేర్లు పైన అయితే కట్టవొత్తులను అయితే వెలిగించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులు కూడా శివాలయం దగ్గర పసుపుతో అలికి బియ్య పిండితో ముగ్గులు వేసి గోధుమ పిండితో ప్రమిదలు చేసి తమకు నచ్చినన్ని ఆవు నెయ్యితో చేసిన ఒత్తులను అయితే వెలిగించడం జరుగుతుంది. ఇలా వెలిగించటం వలన మోక్షం కలుగుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం. ఈ విధంగా అయితే కార్తీక పౌర్ణమి నాడు టెంపుల్ మొత్తం కలకలలాడుతుంది, ద్వీపాలతో అయితే వెలుగుతుంది. ఈ విధంగా భక్తులందరూ కూడా కార్తీక పౌర్ణమి పూజలు చేసుకుంటూ జ్వాలా తోరణాన్ని దర్శించటానికైతే ప్రతి ఒక్కరూ కూడా రావటం అయితే జరుగుతుంది. ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.